హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు అలా తెలియచేయడం వల్ల నేను చేసే విధానం మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు తెలుస్తుంది. ఒకవేళ నచ్చకపోతే ఇంతకంటే బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి అబ్బా. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలండి. నేను ఎర్ర కందిపప్పు, నార్మల్గా ఉండే కందిపప్పు రెండు తీసుకున్నాను. దేంతో చేసినా పర్లేదు, కాకపోతే ఎర్ర కందిపప్పు వేయడం వల్ల పప్పు టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది అంతే. ఈ కందిపప్పును వేపుకోవాలండి. వేపడం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. వేపిన తర్వాత అది వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి, నానబెట్టుకోవాలి. స్టవ్ మీద మనం దేంట్లో అయితే పప్పు చేయాలనుకుంటున్నామో అందులోకి టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని అది బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం కడిగేసి పెట్టుకున్నటువంటి కందిపప్పును అందులోకి వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించాలండి. పప్పు ఉడుకుతుందండి. ఇందులోకి అర స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా కలిపేసి ఉడికించాలి. ఈలోపు మనం దోసకాయని ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా దోసకాయని తీసుకొని పైన చెక్కంతా తీసేయాలి. తీసేసిన తర్వాత నాలుగు భాగాలుగా కట్ చేసుకొని అందులో ఉన్నటువంటి గింజల్ని సపరేట్ చేసేయాలి. గింజలు వేసుకోకూడదండి పప్పులోకి, టేస్ట్ బాగుండదు. అందులోనూ కొన్ని గింజలు చేదుగా ఉంటాయి, వేయకూడదు. దోసకాయని చిన్న ముక్క కట్ చేసుకొని చూడాలండి చేదుగా ఉందో లేదో, ఎందుకంటే కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి ముందుగానే చూసుకొని మనం పప్పులోకి వేసుకోవాలి. వీటన్నింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉడుకుతున్న పప్పులోకి పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలను వేసుకోవాలి. వేసి ఉడికించుకోవాలి. ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు టమోటా ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు చాలా వరకు ఉడికిందండి. ఇందులోకి ఒక స్పూన్ కారం, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని రసం తీయాలి. ఆ రసాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి గరిటెతోటి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
పప్పు ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ని సపరేట్ గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతా పప్పు గిద్దితోటి మెత్తగా మెదుపుకోవాలి. పప్పు మెదుపుకున్నాక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ టూ స్పూన్స్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి రెబ్బలు నలగొట్టుకొని వేసుకోవాలండి. రెండు ఎండుమిర్చిలు కట్ చేసుకొని వేసుకోవాలి. చివరిగా కరివేపాకు వేసుకొని తాలింపునంతా బాగా వేపుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం వెనిపి పెట్టుకున్నటువంటి పప్పుని ఇందులోకి వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత మొత్తం అంతా గరిటెతోటి బాగా మిక్స్ చేసి తాలింపులో పప్పుని వన్ మినిట్ మగ్గించి ఆపేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching friends. Thank you so much.